భారత క్రికెట్ జట్టు మాజీ ఆటగాడు Cheteshwar Pujara క్రికెట్ కు ముగింపు పలికాడు. క్రికెట్లోని అన్ని ఫార్మెట్ల నుంచి రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో ఆయన 20 ఏళ్ల క్రికెట్ కెరీర్ కు గుడ్ బై చెప్పేశాడు. 2005లో సౌరాష్ట్ర తరపున విదర్భపై జరిగిన ఫస్ట్ క్లాస్ మ్యాచ్ లో తన ప్రస్థానాన్ని ఆరంభించిన పుజారా చివరిసారిగా 2025 ఫిబ్రవరిలో గుజరాత్ తో జరిగిన మ్యాచ్ లో ఫస్ట్ క్లాస్ క్రికెట్ కు వీడ్కోలు పలికాడు. ఇక team India కు 2010లో బెంగళూరులో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు మ్యాచ్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. ఇక 2013లో జింబాబ్వేపై వన్డే అరంగేట్రం చేశాడు. అయితే ఆయన వన్డే కెరీర్ ఎక్కువ కాలం నిలవలేదు. కానీ టెస్టు క్రికెట్ లో మాత్రం దశాబ్దానికి పైగా భారత్ తరపున కీలక ఆటగాడిగా రాణించాడు. పుజారా మొత్తం 103 టెస్టులు ఆడి 43.60 సగటుతో 7195 పరుగులు చేశాడు. అందులో 19 సెంచరీలు, 35 అర్ధ సెంచరీలు, 3 డబుల్ సెంచరీలు ఉన్నాయి. ఇక 5 వన్డేల్లో కేవలం 51 పరుగులు మాత్రమే చేశాడు. జూన్ 2023లో ఓవెల్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ పుజారా చివరి అంతర్జాతీయ మ్యాచ్ గా నిలిచింది. ఇకపోతే స్వదేశంలోనే కాకుండా విదేశాల్లోనూ అనేక కీలక విజయాల్లో ప్రధాన పాత్ర పోషించాడు పుజారా. దీంతో నయావాల్ పేరుతో అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకున్న ఈ సీనియర్ క్రికెటర్ రిటైర్మెంట్ తో ఒక యుగానికి ముగింపు పలికినట్టయింది.